హలో అండి, అందరికీ శుభ శుక్రవారం అండి. అందరికీ అమ్మవారి దయ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మొన్న కార్తీక పౌర్ణమి రోజు ఇంటి తులసి చెట్టు దగ్గర ఒత్తులు వెలిగించుకొని గుడికి పోయి దండం పెట్టుకొని వద్దాము అని వెళ్ళినాము కదా గుడికి. గుడి దగ్గర అయితే ఒకరొకరు నలుగురు ఇంట్లో ఉన్న మొత్తం అందరూ వచ్చేసిండ్రు. వచ్చేసి తులసి చెట్టు దుక్కు అక్కడ తులసి చెట్టున్నా ఉసిరి చెట్టున్నా చెట్టు చుట్టూ వాళ్ళే కూర్చున్నారు. ఇంకా మిగతా వాళ్ళు గంటలు గంటలు అక్కడ వాళ్ళే కూర్చుంటే ఇంకా మిగతా వాళ్ళు ఎలా చేస్తారు? ఇంకా అక్కడ దీపాలు ఇంటి దగ్గర వెలిగిస్తుండ్రు, అక్కడ పోయి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తుండ్రు. ఇంకా వేరే వాళ్ళకు గుళ్ళ లోపలికి వెళ్ళినా కూడా భార్య భర్త పేరు చెప్పి సకుండ సకుటుంబ నామ అంటే సరిపోతుంది. లేదు లేదు మా పిల్లల పేర్లు అందరివి చదవాలి, మా పెద్దల పేర్లు చదవాలి అంటే మిగతా వాళ్ళకు ఎంత లేట్ అయిపోతుందో. ఎవరైనా సరే కొంచెము మనసులు అర్థం చేసుకోండి. గుళ్ళ దగ్గరకు పోయి కూడా పంతులను కూడా టార్చర్, వాళ్ళకు కూడా ఒక టాస్కే కదండి. గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గోత్రనామాలు అవన్నీ చదవాలి, ఇద్దరు పేర్లు చెప్పండి అంటే ఇద్దరు పేర్లు ఎందుకు చదువుతారు, నలుగురివి చదవాలి అని అంటుండ్రు. మళ్ళీ వాళ్ళ నలుగురు చదువుకుంటే అక్కడనే వాళ్ళ దగ్గరనే ఉంటే మిగతా వాళ్ళైతే వెయిటింగ్ చేయాలి కదా, ఇంకా లైన్ పెరిగిపోతూనే ఉంటుంది కదా. ఎవరైనా సరే కొంచెం అర్థం చేసుకోండి. గుళ్ళ దగ్గరకు పోయినప్పుడు ఉత్తప్పుడు అంటే అన్నీ అందరి పేర్లు చదివించుకోవచ్చు, కానీ ఏమన్నా ముఖ్యమైన కార్యక్రమం పండుగలు ఉన్నప్పుడు గుళ్ళ దగ్గరకు పోయినప్పుడు అర్థం చేసుకోండి. ఇంకా దీపాలు పెట్టుకున్నా కూడా టక్కున ఏదో దీపాలు పెట్టుకోవాలి, లేవాలి, వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. కానీ మనమే అక్కడనే మన మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగియాలి, మనం అక్కడ మొత్తం వెలిగిన దగ్గర కూర్చోవాలంటే మిగతా వాళ్ళు ఆమె ఎప్పుడు లేస్తుందని వెనక వాళ్ళు వెయిటింగ్, మీరు కూడా ఆరతి తీసుకోండి, వెయిటింగు. ఇంకా వాళ్ళు నలుగురు కూర్చొని మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి లైన్ కడుతుంది. అసలు ఆ దీపాలు వెలుగుతుంటేనే అక్కడ పని చేసేవాళ్ళు దొబ్బేస్తుండ్రు వైపర్ తోటి. ఎంత పాపం అది. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. బాపనోళ్ళను అట్లా మనము వాళ్ళకు కూడా ఒక టాస్కే కదండి అది. ఏదైనా కూడా మనం పెట్టిందే కదా ఏదైనా వాళ్ళకు కూడా. ఏదైనా మనము ఇంటి దగ్గర వెలిగించుకున్నాం కాబట్టి ఏదో ఒక చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకొని టక్కున లేవాలి, మిగతా వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. కానీ వామ్మో టన్నులు టన్నులు కోరికలు, గోత్రనామాలు, అష్టోత్తరాలు ఆ ఒక్కరోజే మొత్తము చెప్తే ఇక మొత్తము ఇదైపోతారని ఒకరొకరికి ఒక్కొక్క రకమైన పిచ్చి గుళ్ళ దగ్గరకు పోతే అయితే వామ్మో. ఏదో మనం దేవునికి దండం పెట్టుకొని రావాలి, ఆ దేవుడు కనబడితే చాలు అనుకోవాలి. కానీ మరీ అంత పిచ్చి కూడా ఉండకూడదు దేవుళ్ళ దగ్గరికి. ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి మనకు. అక్కడ పని చేసే వాళ్ళైనా అయ్యే వాళ్ళైనా ఎంత ఇబ్బంది పడతారు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అసలు. పొయ్యి మనకు క్రౌడ్ ఎక్కువ ఉందనుకున్నావు మనకు, నేనైతే అట్లుందనుకో, క్రౌడ్ ఎక్కువ ఉందనుకో మామూలుగా దండం పెట్టుకొని అయినా సరే బయట నుంచి వచ్చేస్తా. కానీ నాకు లోపలికే పోవాలి, మొత్తం ఈరోజు అన్నీ చెప్పాలి దేవునికి అని ఏముండదు. ఎప్పుడు చెప్ప.